నమస్తే అండి.
నమస్తే.
జగన్ గారు నిన్న చాలా కాంట్రవర్షియల్ కమెంట్స్ చేశారు ప్రభుత్వాన్ని ఉద్దేశించి. జగన్లోని 1.0 వర్షన్ చూశారు, ఇప్పటి నుంచి జగన్లోని 2.0 వర్షన్ చూస్తారు అని చెప్పేసి చెప్పారు.
ఈయన నా super star, Tamil super star Rajinikanth అనుకుంటున్నారా, లేకపోతే తమిళ సూపర్ స్టార్ దర్శకుడు అయినటువంటి శంకర్ గారు అనుకుంటున్నారా? 2.0 1.0 చూపించడానికి అవన్నీ ఏం కావులే. కానీ పీచే మోడ్ ఇప్పటి వరకు చేసింది చాలు. ఒక 50 ఏళ్ళు, ఒక 60 ఏళ్ళు రాష్ట్రాన్ని వెనక్కి తీసుకెళ్ళింది చాలు. ఇప్పుడు నన్ను లోపలేస్తారని భయం పుడుతుందా ఏంది? ఇప్పుడు వీళ్ళు ముగ్గురు ఒకటయ్యారు, ఇక నాకు వణుకు పుట్టిస్తున్నారు. ఇక నాకు 3 నెలల్లో ఉంటాడో లేదంటే లైఫ్ లాంగే ఉంటాడో ఎవరికి తెలుసు?
గతంలో కూడా ఇలాగే 16 నెలలు దొంగ కేసులు పెట్టి నా మీద జైల్లో పెట్టారు, మళ్ళీ బయటకు వచ్చి నేను సీఎం అయ్యాను కదా, ఇప్పుడు కూడా అదే ప్రయత్నం చేస్తారు అని చెప్పేసి కూడా వాళ్ళ కార్యకర్తల సమావేశంలో చెప్పండి.
పెట్టినోళ్ళు ఎవరంట? వాళ్ళు దొంగ కేసులు పెట్టి పెట్టింది ఎవరంట? ఎక్కడ
కాంగ్రెస్ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు దొంగ కేసులు పెట్టారని
చంద్రబాబు నాయుడికి సంబంధం ఏంటి? ఎక్కడ అగ్రి అయితే ఆయన బయటకు వచ్చాడంట? ఎవరితోటి అగ్రి అయ్యి, ఎవరితోటి ఫోన్ కాల్లో మాట్లాడి, ఎవరితోటి అగ్రి అయ్యి నేనేం చేయను, నేనేం చెందను, పోయిన మా నాన్న ఎట్టగైనా పోయాడు, ఇక నేనైనా ఇట్ట చేస్తాను చెందుతానని చెప్పేసి బయటకు వచ్చి ఆ ప్రభుత్వానికి ఆ ప్రభుత్వానికి ఆ చిహ్నానికి రిటర్న్ అయ్యి కొత్తగా పార్టీ పెట్టి వైఎస్ఆర్సీపీ అని పార్టీ పెట్టి ఆ పార్టీలో ఎదగడం, చేయడం, చెందడం ఇది గొప్ప అంట. ఇది కూటమి ప్రభుత్వం మీద పోటెత్తుతున్నాడా? ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారి రాజకీయ అనుభవం అంత లేదు జగన్మోహన్ రెడ్డి వయసు, అది తెచ్చుకోమని చెప్పండి. 50 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది. ఎందుకు పావలా 10 రూపాయలు పావలా గుగ్గిళ్ళు శనగలు అమ్ముకున్నట్టుగా పెట్టడం కాదు పథకాలంటే. అది కాదు, రాష్ట్రం డెవలప్మెంట్ కావాలి, రాష్ట్రం బాగుపడాలి. ఎక్కడెక్కడ వాళ్ళందరూ వచ్చి మన ఇండియన్ కంట్రీలో, మన ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాలకు వచ్చి మన ఆంధ్రప్రదేశ్లో బతకడానికి అలవాటు పడాలి. కానీ మన ఆంధ్రప్రదేశ్లో చదువుకున్న యువత మొత్తం కలిసి వేరే రాష్ట్రాలకే కానీ వేరే దేశాలకే కానీ బ్రతుకు జీవుడు అంటే వలసలు పోవడం కాదు. అలా చేసింది అటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అటువంటి ప్రభుత్వం
అంటే ఇంకొక 30 ఏళ్ళు మన రాజకీయాన్ని వెళ్తాము, దీంట్లో మాట ఎటువంటి డౌట్ లేదనే కామెంట్ కూడా ఆయన చేశారు. ఆయన నేను కార్యకర్తల సమావేశం
50 ఏళ్ళు వెనక్కి పంపించాడు, సరిపోక ఇంకో 30 ఏళ్ళు వెళ్తాడన్న 30 ఏళ్ళు కాదు 3 నెలలు కూడా రాలేడు. ఈసారి అసలు రమ్మని చెప్పండి, చూస్తారు ప్రజల్లోకి. అందాక దానికి ఈయన సీఎం కాకముందులా ప్రజాయాత్ర, పాదయాత్ర, ఓదార్పు యాత్రలను పెట్టాడు కదా, ఇప్పుడు పెట్టమని చెప్పండి. చీపుర్లో నన్ను చెప్పులు తీసుకొని ఎంబడిపడి ఎంబడిపడి తరిమి తరిమి కొడతారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఏం మాట్లాడుకుంటున్నాడా ఏంటి? ఇప్పుడు అందా ప్రజాయాత్ర అని పెట్టమనండి, పాదయాత్రలు వేసి ఓదార్పులు వేసి ప్రజాయాత్ర అని ఒకటి పెట్టి జనాలలోకి వెళ్ళి ఓట్లు వేయమని అడగమని చెప్పండి, చెప్తారు జనాలు. చీపురో లేదంటే చాటో లేదంటే చెప్పో తీసుకొని ఎంబడిపడి ఎంబడిపడి కొడతారు ఆడవాళ్ళు. ఆషామాషి అనుకుంటున్నాడా మళ్ళీ 30 ఏళ్ళు ఏలటానికి? 30 ఏళ్ళ దాకా అసలు ఫస్ట్ ఇప్పుడంటూ లోపలికి వెళ్తే వాళ్ళు 30 ఏళ్ళ తర్వాత బయటకు వస్తాడో లేదో చూసుకోమనండి. లోపలికి వెళ్ళిపోయి అక్కడే చచ్చిపోతాడో లేదంటే రాలేక బయటకు అక్కడే ఉండిపోతాడో తెలియదు కదా.
అంటే మంచి చేసిన వాళ్ళని గుర్తుపెట్టుకోండి, అలాగే చెడు చేసిన వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోండి, మన కార్యకర్తలు వెంట్రుక కూడా పీకలేరు అనేటువంటి కామెంట్స్ చేయడం జరిగింది.
వెంట్రుకే పీకుతారో లేదంటే నార తీసి కింద తొక్కి పెట్టి భూమిలోకి పాతాళానికి తొక్కుతారు. ప్రజలు నిర్ణయించుకుంటారు ఇదంతా. ఎవరు పీకాలంటే ఎంట్రుకైనా ఏదైనా కార్యకర్తలకు అటువంటి మాటలు చెబుతాడు, ఎంట్రుకు కూడా పీకలేడని. ఎంట్రుకే పీకుతారు, లేదంటే కింద ఆడది చాలు, కింద నార తీసి తొక్కి పెట్టాలంటే ఒక్క ఆడది చాలు. ఎక్కడ వీళ్ళ ఎంట్రుకలు పీకడానికి రాజకీయ నాయకులు ఏం అవసరం లేదు. ఫస్ట్ ఆడవాళ్ళకే నువ్వు అమ్మఒడి అని నానబుట్టి కొట్టావు, ప్రతిదీ రేట్లు పెంచేసావు, కరెంటు బిల్లులు పెంచేసావు, ఏం చేసావు అని చెప్పేసి నువ్వు చేస్తారు. తిక్కల మందు ఒకటి వదిలేసి జనాల ప్రాణాలు తీసావు, తండ్రి లేని పిల్లలను చేసావు, ఎంతో మందిని, కొడుకులు లేని తల్లులను చేసావు, ఇంతమందిని చేసి ఇదంతా చేసింది కాకుండా ఇంకో 30 ఏళ్ళు వెళ్తావా? సరే పోటీ చేసి చూడు ఈసారంటూ నువ్వు వెళితే జనాలలోకి కాళ్ళతోటి నడిచి చూడు. ఇంతమంది పాదయాత్రలు ఓదార్పు యాత్రలు చేసావు కదా, అలాగే కాళ్ళతోటి ఎన్ని మైళ్ళు ఎన్ని వేల మైళ్ళు నడిచి చూపిస్తావో అన్ని వేల మైళ్ళు నడిచి చూపిస్తే ఈసారి ప్రజలు నీకు ఎటువంటి పట్టం కడతారో, నీ మెళ్ళ చీపురు దండలు వేస్తారో, చెప్పుల దండలు వేస్తారో, అసలు నువ్వు నాయకుడిగా పనికిరావు పొమ్మంటారో, అసలు నువ్వేం నాయకుడు రా అంటారో, అన్ని మాటలు ప్రజలు చెప్తారు సమాధానం. ఈ 30 ఏళ్ళు ఏంది, 30 ఏళ్ళు కాదు కదా, కనీసం 3 నెలలు కూడా రాడు ఈసారి. ఏంటంటే అంతా దొంగల రాజ్యం, దోపిడీ ప్రభుత్వం అన్నట్టుగా ప్రవర్తించారనమాట. దొంగల రాజ్యం దొంగల రాజ్యమే. ఇప్పుడు ఆయన సీఎం అవ్వక ముందులో ఆయన ఆస్తులు ఎన్ని ఉన్నాయి, వాళ్ళ నాన్న సీఎం అవ్వక ముందులో వాళ్ళ ఆస్తులు ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు ఆస్తులు ఎన్ని ఉన్నాయి. ప్రతి ఊరిలో, ప్రతి జిల్లాలో, ప్రతి రాష్ట్రంలోనూ ఒక ప్రాపర్టీ ఉంది ఆయనకి. ఈ ప్రాపర్టీలన్నీ ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు? పొలం దున్ని తీసుకొచ్చాడా, లేకపోతే ఎక్కడైనా కష్టపడి చేసుకొచ్చాడా, లేకపోతే కప్పులు కడిగి సంపాదించాడా, లేకపోతే రోడ్లు ఉడిచి సంపాదించాడా, లేకపోతే ఇంకేమైనా చేసి సంపాదించాడా? ఈ రాష్ట్రాలకి నన్ను ఈ కంట్రీలకి ప్రాపర్టీస్ అన్ని ఇదంతా ప్రజల సొమ్ము. ప్రజలను మోసం చేసి, ప్రజలను దోపిడీ చేసి, ప్రజలను మభ్యపెట్టి తన వెనకమార్లు వేసుకున్నటువంటి సొమ్ము అదంతా. అంతేగాని ఈయనేం కష్టపడి సంపాదించి ఏం పెట్టుకోలేదు అక్కడ. రాని చూద్దాం, 30 ఏళ్ళు వస్తాడో 3 నెలలు తెస్తారో చేస్తారుగా, ప్రజలే చెప్తారుగా సమాధానం. ఇవన్నీ కుదరవులే. ఇవన్నీ ఏంటంటే నెక్స్ట్ రాజకీయాల్లో రావడం కోసం అట్లా చెప్తారు అంతే. చూద్దాం.
Thank you.